హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఓ ఆడదాని కన్నీటి గాథ కథనం గురించి తెలుసుకుందాం. మేఘన వంశీ ప్రేమ పెళ్లి చేసుకున్నారు. మేఘనకి ఎవరూ లేరు, అనాథ. వంశీ వాళ్ళది చాలా పెద్ద కుటుంబం, కానీ వాళ్ళ మనసులు మాత్రం చాలా చిన్నవి. పెళ్లి చేసుకుని వంశీ ఇంటికి తీసుకెళ్ళాడు. వంశీ ఇంట్లో వాళ్ళు ఇంట్లోకి రానివ్వం అన్నారు. ఆ అమ్మాయిని వదిలేసి వస్తేనే ఇంట్లోకి రమ్మన్నారు. వంశీ దానికి అంగీకరించలేదు. వంశీ, అమ్మా నాన్న, మీకు మా జంట నచ్చకపోతే వెళ్ళిపోయి ఎక్కడైనా బ్రతుకుతాం అలా అనగానే వాళ్ళు ఇంట్లో ఏదో మాట్లాడుకుని ఇద్దరిని ఇంట్లోకి రమ్మన్నారు. ఇక రోజు రోజు మేఘనకి చాలా టార్చర్ పెట్టేవారు. కట్నం లేదు ఏం లేదు అని ఇంటి పని వంట పని క్షణం తీరిక లేకుండా చేసేవారు. పాపం మేఘన వాళ్ళ టార్చర్ భరించలేక ఒకసారి వంశీకి చెప్పింది. కానీ వంశీ పెద్దగా పట్టించుకోలేదు. ఎలాగైనా మేఘనని ఇంటి నుండి బయటికి పంపించాలి అని ఇక వంశీ మనసు మార్చడానికి చూశారు. మేఘనని తప్పుగా చూపించారు. వాళ్ళ మాటలు విన్న వంశీ కూడా మేఘనని టార్చర్ పెట్టడం, కొట్టడం, తిట్టడం మొదలుపెట్టాడు. మేఘన ప్రెగ్నెంట్ అని తెలిసింది. వంశీకి చెప్తే ఆ ప్రెగ్నెంట్ నా ద్వారా అయిందా లేక ఇంకా ఎవడైనా ఉన్నారా అని అన్నాడు. అంటే వంశీ మనసు అలా మార్చారు ఇంట్లో వాళ్ళు. అలా కొన్ని రోజులకు నిండు గర్భిణి అని చూడకుండా విడాకుల పేపర్ మీద సంతకం తీసుకుని బయటకు నెట్టేశారు. పాపం మేఘన ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు. తెలిసిన వారిని అందరినీ అడిగింది. ఎవరూ తన మీద జాలి చూపలేదు. రాత్రి అవుతుంది. నిండు గర్భిణి తిరిగి తిరిగి అలసిపోయినా ఒక గుడిలో పడుకుంది. సమయం రాత్రి పదకొండున్నర. చుట్టూ చీకటి, మనుషులు ఎవరూ లేరు. అప్పుడే మేఘనకి పురిటి నొప్పులు మొదలయ్యాయి. నొప్పులు తట్టుకోలేకపోయింది. ఎంత అరిచినా ఎవరూ రాలేదు. ఇక ఒక ఆడపిల్లకి జన్మనిచ్చి తను చనిపోయింది. మరుసటి రోజు ఉదయం గుడిలో పూజారి చూసి పోలీసులకు ఫోన్ చేశారు. పాపం ఆ చిన్న పాప ఆకలికి తల్లిపాల కోసం గుక్కపెట్టి ఏడుస్తుంది. తనని తీసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. అటు నుండి వెళ్తున్న ఒక పెద్ద మనిషి ఆ పాపని నేను పెంచుకుంటా, నాకు ఇవ్వండి అని పోలీసులను అడగగానే అతని వివరాలు తీసుకుని ఆ పాపని అతనికి అప్పగించారు. మేఘన శవాన్ని దిక్కుముక్కులేని అనాథ శవంలా మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లి దహనం చేశారు. పాపం మేఘన తనకంటూ ఒక కుటుంబం దొరికింది అని ఎన్నో ఆశలతో ఆ ఇంట్లో అడుగుపెట్టింది. చివరికి అనాథగా ఉండి అనాథగానే వెలికిపోయింది. ఆ పాపని తీసుకెళ్లిన తాత పేరు రామయ్య. అతనికి భార్య తప్ప ఎవరూ లేరు. కొడుకు పుట్టి చనిపోయాడు. మళ్ళీ పిల్లలు పుట్టలేదు. ఎప్పుడూ పిల్లలు ఉంటే బాగుండు అని అనుకునేవారు. రామయ్య పండ్లు అమ్ముతాడు. సూరమ్మ రామయ్య భార్య, తను కూరగాయలు అమ్ముతుంది. వచ్చిన డబ్బులతో ఇల్లు గడిపేవారు. వాళ్ళకంటూ ఉన్న ఆస్తి ఒక చిన్న ఇల్లు. పాపని చాలా బాగా చూసుకుంటున్నారు. అమ్మవారి ఆలయంలో పుట్టింది అని ధనలక్ష్మి అని పేరు పెట్టారు. పాప వాళ్ళ ఇంట్లోకి వచ్చాక వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్లకు గిరాకీ కూడా బాగా వచ్చేది. అలా కొన్ని సంవత్సరాలకు డబ్బులు పోగేసి సొంతంగా ఒక షాప్ పెట్టుకున్నారు. అది కూడా బాగానే నడుస్తుంది. అంత పాప వచ్చిన వేళ విశేషం అని ధనలక్ష్మిని గారాబంగా చూసుకునేవాళ్ళు. ధన పదో తరగతి, స్కూల్ ఫస్ట్. స్కూల్ అయిపోగానే వచ్చి ఇంటి పని చూసుకునేది. సూరమ్మ, ధన ఎందుకమ్మా నీకు ఈ పనులు, నేను చేస్తాను కదా, వెళ్ళి చదువుకోపో.
చదువుకున్నా బామ్మ, అయినా మీరు షాపుకి వెళ్ళొచ్చి ఇంటి పని వంట పని చేస్తే మీకు అలసట ఉండదా? అందుకే నేను ఇంటి పని చేస్తాను. అయినా ఇదేం పెద్ద బరువు పని ఏం కాదుగా. పైగా ఇప్పుడు నేను ఈ పనులు నేర్చుకోకుంటే రేపు అత్తగారింటికి వెళ్ళాక మిమ్మల్ని తిడతారు, అది నాకు ఇష్టం లేదు. సూరమ్మ, ఓసు దొంగపిల్ల, మాటలు బాగా నేర్చావు. ధన, తాతయ్య ఎగ్జామ్ ఫీజు కట్టాలి. రామయ్య, అలాగే తల్లి, రేపు తీసుకుందులే. సూరమ్మ, ఈరోజు వంట ఏం చేయమంటారు? ధన, నీ ఇష్టం బామ్మ. సూరమ్మ, ఏం పిల్లో ఏమో, ఎప్పుడు ఇది కావాలి అని అడగదు, ఏది పెడితే అది తింటుంది. ధన స్కూల్ నుండి కాలేజీకి వెళ్ళింది. వాళ్ళ కాలనీలో ఉండే కొందరు అదే కాలేజ్. రాకేష్, ఒరేయ్ అదిగో ఆ ధన ఉంది కదా, అమ్మా నాన్న లేరు, అమ్మ మంచిది కాదంట, చేసు తిరుగుళ్ళు తిరిగి కడుపు తెచ్చుకొని ఈమెను కానీ చనిపోతే మా కాలనీలో ఉండే రామయ్య తాత తీసుకొచ్చి పెంచుకుంటున్నారు, ఇది కూడా అలాగే అవుతుంది కావచ్చు. ధన ఆ మాటలు విని చాలా బాధపడింది. ఇంటికి వచ్చి ఏడుస్తూ కూర్చుంది. సూరమ్మ, ధన ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరేమన్నారు? ధన, అమ్మా తప్పు చేసి నన్ను కనిందంట, నేను అలాగే అవుతాను, నేను ఒక అనాథ, నన్ను మీరు పెంచుకుంటున్నారు అని ఏడిపిస్తున్నారు కాలేజీలో. రామయ్య, చూడమ్మా, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు, అవన్నీ పట్టించుకోకు, నీకు మేమున్నాం. పాపం మీ అమ్మ నిన్ను కని చనిపోయింది, కొంతమంది తప్పు చేస్తే ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు అని చెప్పారు, కొంతమంది మీ అమ్మ నచ్చక కావాలనే ఇంట్లో నుండి గెట్టేశారు అని చెప్పారు. ఏది నిజమో మాకు తెలియదు. నీకంటూ ఒక పెద్ద కుటుంబం ఉండేదట, కానీ ఎవరో ఏంటో నాకు తెలియదు. పోలీసులు అంటుంటే విన్నాను. మీ అమ్మ చనిపోయింది అని చెప్తే మాకు సంబంధం లేదు అన్నారట. ఎప్పుడో తనను వదిలేశాను అని చెప్పారట. కనీసం చూడటానికి కూడా రాలేదు. అయినా ఇవన్నీ మనసులో పెట్టుకొని బాధపడకు, నీకు ఈ తాతయ్య బామ్మ ఉన్నారు. ఇక ధనలక్ష్మికి ఆ కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొంతమంది అబ్బాయిలు ధనని ఆపి చాలా అసభ్యంగా మాట్లాడేవారు. తన శరీర అవయవాల గురించి చెప్తూ తనను చాలా బాధ పెట్టేవారు. ఒకడు ప్రేమిస్తావా లేదంటే యాసిడ్ పొయ్యనా అని బెదిరించేవాడు. ధన భయపడుతూ కాలేజీకి వెళ్ళేది, భయపడుతూ ఇంటికి వచ్చేది. ఇక తన చదువు పూర్తయింది. రామయ్య, ధన నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, ఒక సంబంధం వచ్చింది, నువ్వేమంటావు? ధన, నాకు ఇప్పుడే పెళ్ళి వద్దు తాతయ్య, నేను ఉద్యోగం చేయాలి. సూరమ్మ, చూడమ్మా, ఆ ఉద్యోగం ఏదో పెళ్ళయ్యాక చేసుకోవచ్చు కదా, నీకు పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెడితే మా బాధ్యత తీరిపోతుంది. అయినా మేము ఇంకా ఎన్ని రోజులు బతుకుంటాం? ధన, కానీ బామ్మ, నాకు ఉద్యోగం చేసి మిమ్మల్ని బాగా చూసుకోవాలని ఉంది. అయినా నాకు పెళ్ళి అవసరమా? మీతోనే ఉంటా.
సూరమ్మ, అలా అనకు తల్లి, మా బంగారం కదూ, అబ్బాయి కూడా మంచివాడు, ఉద్యోగం చేస్తున్నాడట. రామయ్య, ఒప్పుకోమ్మా, అబ్బాయి నచ్చితేనే చేసుకో, లేదంటే వేరే సంబంధం చూద్దాం. మాకు నీ పెళ్ళి చూడాలి, నీకు పుట్టే పిల్లలతో ఆడుకోవాలని ఉంది. ధన, సరే తాతయ్య, మీ ఇష్టం. రామయ్య, రేపు అబ్బాయి వాళ్ళను రమ్మంటాను, నీకు నచ్చితే ఖాయం చేసుకుందాం. ధన, తాతయ్య మీకు నచ్చితే చాలు, నేను చూసే పని లేదు, నేను తాళి కట్టించుకుంటా. అయినా మీరు నాకు మంచివాడనే కదా చూసేది. సూరమ్మ, అయినా సరే రేపు చూడు, నచ్చితే మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ధన, అలాగే బామ్మ. మరుసటి రోజు వాళ్ళు వచ్చారు. అబ్బాయికి అమ్మాయి నచ్చింది. తాతయ్య బామ్మ కూడా బాగున్నాడు అనేసరికి ధన మీ ఇష్టమే నా ఇష్టమని చెప్పింది. ఇక ధనని లోనికి పంపి కట్న కానుకల గురించి మాట్లాడుకున్నారు. కట్నం బాగానే అడిగారు రామయ్య స్తోమతకు మించి. రామయ్య సరే అని ఒప్పుకున్నాడు. ఎందుకంటే అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, రేపటి రోజున ధన భవిష్యత్తు బాగుంటుందని. ఇక నిశ్చితార్థం ఖాయం చేశారు. నిశ్చితార్థం బాగానే జరిగింది. డబ్బులు పెళ్లి సమయానికి మొత్తం ఇవ్వాలి అన్నారు. సూరమ్మ, పెళ్లి దగ్గరలో ఉంది, అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకొస్తావు? రామయ్య, అదే ఆలోచిస్తున్నాను, షాప్ అమ్మేద్దామనుకుంటున్నా. ధన సంతోషం కన్నా మనకు ఏది ముఖ్యం కాదు. సూరమ్మ, అలాగే అయ్యా, కాస్త పెళ్లి సమయం వరకు డబ్బులు చేతిలో పడితే చాలు. అబ్బాయి తల్లి మరీ మరీ చెప్పింది, పెళ్ళికి ముందే కావాలి అని. ఈ మాటలు మొత్తం ధన వినింది. ధన, ఏంటి తాతయ్య అంత డబ్బు అడిగారా? అయినా మీరు ఎందుకు ఒప్పుకున్నారు? వద్దు తాతయ్య, ఈ పెళ్ళి వద్దు నాకు. రామయ్య, అయ్యో తల్లి అలా అనకు, డబ్బులు నేను తీసుకొస్తా, అయినా నీ నిశ్చితార్థం అయ్యాక ఇలా పెళ్ళి వద్దంటే బాగోదు తల్లి. ధన, ఏమైనా పర్లేదు, నాకు ఈ పెళ్ళి వద్దు. ఈ పెళ్లి కోసం ఆ షాప్ అమ్మితే రేపు మీకు ఏం ఆధారం ఉంటుంది? రామయ్య, ధన, మాకు వయసు అయిపోయింది, చేత కావడం లేదు, ఈ సమయంలో ఆ షాప్ నడిపించలేం, అందుకే అమ్మాలి అనుకుంటున్నాం. తాతయ్య, మీరు నా కోసం చాలా చేశారు. ఎవరో ఎక్కడో అనాథగా ఉండాల్సిన నన్ను తీసుకొచ్చి గారాబంగా చూసుకున్నారు, చదివించి ఇంతదాన్ని చేశారు. చాలు, ఇక ఏమీ వద్దు. నేను బ్రతికి ఉన్నన్ని నాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకుంటాను. నాకు పెళ్ళి ఏం వద్దు. అయినా వాళ్ళు ఇప్పుడే ఇలా అడిగారు అంటే ముందు ముందు ఇంకా ఎలా ఉంటారో తెలియదు, అందుకే వద్దు. సూరమ్మ, దయచేసి అలా అనకమ్మా, ఎదిగిన ఆడపిల్లని ఇంట్లో పెట్టుకుంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. ధన, ఎవరు ఏమన్నా అనుకోని నేను మాత్రం ఈ పెళ్లి చేసుకోను. రామయ్య, ధన, నీకు మా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా మాకు అడ్డు చెప్పకు. నీ పెళ్లి ఘనంగా జరిపించే బాధ్యత మాది. దానికోసం మా తల తాకట్టు పెట్టైనా నీ పెళ్లి చేస్తాం. ఆ తర్వాత మేము ఏమైపోయినా పర్లేదు. నువ్వు పెళ్లి చేసుకోను అంటే నా మీద ఒట్టే.
ధన, తాతయ్య అలా అనకు, నేను చేసుకుంటాను, మీ ఇష్టప్రకారమే ఈ పెళ్లి చేయండి. తాత బామ్మ సంతోషపడ్డారు. షాప్ అమ్మి వచ్చిన డబ్బులు కట్నం కింద పెళ్లి ఖర్చులకు అని దాచి ఉంచారు. ఇంకా కొన్ని డబ్బులు కావాలి అబ్బాయికి చెప్తే పెళ్లి తర్వాత ఇవ్వండి పర్లేదు అన్నాడు. రామయ్యకి కొంచెం ధైర్యం వచ్చింది. పెళ్లి రేపు అనగా ధన ఏడుస్తూ ఉంది. రామయ్య, ఏంటమ్మా ఏడుస్తున్నావు? ధన, రేపు పెళ్ళి అయ్యి వెళ్ళాక మీరు ఒంటరిగా ఉంటారు, మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు? మీ ఆరోగ్యం కూడా బాగోలేదు, మందులు నేను ఇస్తే గానీ వేసుకోరు. రామయ్య, ఓసిని దీనికి ఇంతలా ఏడవాలా? అయినా నువ్వు బాగా దూరం వెళ్తున్నావా? దగ్గరేగా, మాకు బాగోలేకుంటే మీ ఇంటికి వస్తాం, లేదు అంటే నువ్వు వచ్చి మాకు బాగయ్యేదాకా ఉండి వెళ్ళు, రోజు ఫోన్లో మాట్లాడుకోవచ్చు, నువ్వు బాధపడకు, పెళ్లి కూతురు ఇలా బాధపడితే మంచిది కాదు, నువ్వు ఇలా ఏడుస్తుంటే చూస్తూ మేము తట్టుకోలేము. ఓదార్చి వెళ్ళి పెళ్లి పనులు చూసుకుంటున్నాడు. పెళ్లి చాలా ఘనంగా చేశాడు, ఏ లోటు లేకుండా. పెళ్లి కొడుకు పేరు కిరణ్. పెళ్లిలో కూడా కిరణ్ వాళ్ళ అమ్మ రామయ్యతో, సుగుణ చూడు పెళ్ళయింది కదా అని డబ్బులు మర్చిపోకండి, సమయానికి డబ్బులు ఇవ్వాలి, అర్థమవుతుందా? రామయ్య, అలాగే తప్పకుండా ఇస్తాను, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి. అప్పగింతలు అయిపోయాయి. కిరణ్ ఇంట్లో అమ్మ, నాన్న, చెల్లెలు, ఒక బామ్మ, కిరణ్ వాళ్ళ నానమ్మ ఎన్నో ఆశలతో ఆ ఇంట్లో అడుగుపెట్టింది. ఆ ఇంట్లో వాళ్ళ గురించి తెలుసుకుందాం. కిరణ్ వాళ్ళ అమ్మ సుగుణ కోపిష్టి, డబ్బు పిచ్చి ఎక్కువ. మామ శంకర్ సుగుణ చెప్పు చేతల్లో ఉంటాడు. ఆడపడుచు మోక్ష ఇంటర్ చదువుతుంది. ఇక బామ్మ వయసు పైబడింది కాబట్టి కంటి చూపు మందగించింది. అప్పుడప్పుడు తన పని తను కూడా చేసుకోని పరిస్థితి. కిరణ్ చదువుకొని ఉద్యోగం తెచ్చుకున్నాడు. ఇక ఆ డబ్బులతోనే ఇల్లు గడుస్తుంది. పెళ్ళైన తర్వాత సుగుణ, చూడమ్మాయి, మీ ఇంట్లో లాగా ఇక్కడ ఉంటాను అంటే కుదరదు. పొద్దున లేచి ఇల్లు శుభ్రం చేసి బోళ్ళు తోమి టీ టిఫిన్, కిరణ్ ఆఫీస్కి వెళ్ళేలోపే వంట పూర్తి చేసి టిఫిన్ బాక్స్ ఇచ్చి వాడు వెళ్ళాక బట్టలు ఉతికి అదిగో ఆ ముసలావిడిని చూసుకోవాలి. మళ్ళీ సాయంత్రం కూడా అంతే, అర్థమైందా? ధన, అలాగే అత్తయ్య. ఇక ఆ రోజు నుండి ధన ఇంటి పని వంట పని మొత్తం చూసుకునేది. ఇంట్లో వాళ్ళ అందరి బట్టలు ఉతికేది. ఒక పని మనిషిలా అలా రోజు చేసేది. ఇంటి పని మొత్తం చేసి అలసిపోయి పడుకున్న భర్త కామవేదనతో పిలిచినప్పుడు ఇష్టం లేకున్నా భర్త కోరిక కాదనలేక పనుపు మీద రంభలా తనకు సుఖాన్నిచ్చేది. కొన్ని రోజులకు ధన ప్రెగ్నెంట్ అని తెలిసింది. బామ్మ తాతయ్యకు తెలిసి చాలా సంతోషపడ్డారు. ఇక అప్పుడే ధన, కిరణ్, నేను మా ఇంటికి వెళ్ళి ఒక వారం రోజులు ఉండి వస్తాను. తాతయ్యని బామ్మని చూడాలనిపిస్తుంది. ఎప్పుడు వెళ్ళినా ఒకరోజు కూడా ఉండింది లేదు, ప్లీజ్. కిరణ్, అలాగే ధన, అమ్మకి చెప్పి వెళ్ళు. ధన, అది కాస్త నువ్వు ఒక మాట చెప్పు. కిరణ్, అమ్మో నేను చెప్పను, మళ్ళీ నన్ను తిడుతుంది. నువ్వు వెళ్ళాలి అనుకుంటే చెప్పి వెళ్ళు, అంతేకాని నన్ను మాత్రం అనకు.
ధన, అత్తయ్య నేను మా ఇంటికి వెళ్ళి ఒక వారం రోజులు ఉండి వస్తాను, వాళ్ళని చూడాలనిపిస్తుంది, ఎప్పుడూ ఉండింది లేదు. సుగుణ, వారం రోజులు వెళ్తే ఇంట్లో పనులన్నీ ఎవరు చూసుకుంటారు? పైగా మీ ఆయనకి పొద్దున ఆఫీస్కి లంచ్ బాక్స్ అందియాలి కదా. ధన, ప్లీజ్ అత్తయ్య, ఎందుకో వాళ్ళతో ఉండాలనిపిస్తుంది. సుగుణ, అనిపిస్తే పెళ్ళెందుకు చేసుకున్నావు? వాళ్ళతోనే ఉంటే బాగుండేది. సరే వెళ్ళు, కానీ వారం రోజులు కాదు, రెండు రోజులు ఉండిరా. వాడు రెండు రోజులు బయట తింటాడు, కానీ ఎక్కువ ఉండకు. ఇంకో విషయం, వచ్చేటప్పుడు కట్నం డబ్బులు తీసుకురా, నెల కింద ఇస్తాను అన్నాడు, ఇంకా ఇవ్వలేదు. డబ్బులతో రా, లేదంటే నేను వెళ్ళి అడగాల్సి వస్తుంది. ధన సరే అంటూ వెళ్ళింది. రామయ్య, అమ్మా ధన వచ్చావా తల్లి, బాగున్నావా? ధన, బాగున్నా తాతయ్య, మీరు ఎలా ఉన్నారు? సూరమ్మ, బాగున్నాం తల్లి, చాలా సంతోషంగా ఉంది, నువ్వు తల్లివి కాబోతున్నావు. రామయ్య, ఏంటమ్మా ఇలా చిక్కిపోయావు, ఇంట్లో అందరూ బాగా చూసుకుంటున్నారా? ధన, అయ్యో తాతయ్య, నన్ను బాగా చూసుకుంటున్నారు, మీరు నా గురించి బెంగ పెట్టుకోకండి. ధన ఇంటికి వెళ్ళగానే వాళ్ళ కళ్ళల్లో చెప్పలేని ఆనందం. ధనకి కూడా చాలా సంతోషంగా ఉంది. కనీసం రెండు రోజులైనా ఇంటి పని లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. రామయ్య సూరమ్మ రెండు రోజులు కాలు కింద పెట్టకుండా చూసుకున్నారు. ఇక ధనకి ఫోన్ వచ్చింది సుగుణ దగ్గర నుండి, రమ్మని, వచ్చేటప్పుడు కట్నం డబ్బులు తీసుకురమ్మని. కానీ ధన వాళ్ళను అడగలేదు, వాళ్ళు చాలా ఇబ్బందిలో ఉన్నారు అని తెలిసింది, అందుకే అడగకుండా వెళ్ళిపోయింది. సుగుణ, ఏంటే ఇంత లేటు, పొద్దున్నే బయలుదేరు అన్నాను కదా, డబ్బులు తెచ్చావా, ఉత్త చేతులతోనే వచ్చావా? ధన, అది అత్తయ్య, వాళ్ళే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అడగటం ఇష్టం లేక వచ్చేశాను, పాపం చాలా కష్టాల్లో ఉన్నారు అత్తయ్య. సుగుణ, ఉంటారే ఉంటారు, ఎందుకుండరు, వాళ్ళ దరిద్రం మాకు అంటగట్టారుగా, అలాగే ఉంటారు. ధన, వాళ్ళకి పని చేయడానికి కూడా ఓపిక లేకుండా అయిపోయింది. ఇదిగో మన బామ్మలాగా అదే షాప్ ఉంటే ఎలాగోలా కట్టేవారు, కానీ ఆ షాపు కూడా నా పెళ్ళికి అమ్మేశారు, వచ్చిన పింఛన్ డబ్బులతో బతుకుతున్నారు, మందులకు కూడా డబ్బులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళను ఎలా డబ్బులు అడగాలి? నన్ను ఎంతో గారాబంగా పెంచారు, కానీ వాళ్ళ కోసం నేను ఏమీ చేయలేకపోతున్నాను. ఉద్యోగం కూడా రావడం లేదు, వాళ్లకు ఎంతో కొంత సహాయం చేద్దామంటే. సుగుణ, ఏంటే వాళ్ళను వెనకేసుకొస్తున్నావు? అయినా అనాథ పిండం అన్నప్పుడు ఒప్పుకోకుంటే బాగుండు, ఇప్పుడు ఇలా వేగాల్సి వస్తుంది. ఇదిగో డబ్బులు లేకుంటే నడవదు, నాకు ఈ వారం లేవు, కావాలి. ఆ ఇల్లు ఉంది కదా, దాన్ని అమ్మి ఇవ్వమను డబ్బులు. ఇల్లు అమ్మితే ఈ వయసులో వాళ్ళు ఎక్కడుంటారు అత్తయ్య? షాప్ అమ్మి ఇల్లు అమ్మితే ఈ వయసులో ఎక్కడికి వెళ్తారు?
సుగుణ, రోడ్డు మీద అడుక్కు తినమను. ఇప్పుడు వాళ్ళని పాపం అంటే రేపు నా కూతురికి ఎలా డబ్బులు? నేను రేపు వెళ్ళి మీ తాతయ్యను కడిగేస్తా అని రూమ్లోకి వెళ్ళింది. ధన, కిరణ్ పాపం తాతయ్య అత్తయ్యని వెళ్ళకని చెప్పు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కిరణ్. కిరణ్, చూడు ధన, నేనేం చేయలేను, అమ్మ చాలా మొండిది. బామ్మ, అది మనిషి కాదు తల్లి, రాక్షసి. కోడలిగా వచ్చాక నా కొడుకుని ఇప్పుడు దాని కొడుకుని కొంగున ముడేసుకుంది. నన్ను చిత్రహింసలు పెట్టింది. ఇప్పుడు నిన్ను అది అనంత పని చేస్తుంది అన్నట్టుగా పొద్దున్నే బయలుదేరింది. ధన, వద్దత్తయ్య, నేను వెళ్తాను, నేను అడుగుతాను, ప్లీజ్ అత్తయ్య మీరు వెళ్ళకండి అంటూ కాళ్ళ మీద పడి ఏడుస్తుంది. సుగుణ, వద్దు, మొన్న పంపిస్తే అడిగావా అని నెట్టేసి వెళ్ళింది. ఇంటికి వెళ్ళింది. అన్నం తింటూ ఉన్నారు. రామయ్య, రామ్మ ఇదేనా రావటం? సుగుణ, హా ఇదే. తింటున్నారా? మాకిచ్చే డబ్బులు ఇవ్వకుండా మీరు కడుపులు మాత్రం నింపుకుంటున్నారా? మీకు తిండి ఎలా సహిస్తుంది? రామయ్య సూరమ్మ ఆ మాటలు విన్నాక అన్నం పక్కన పెట్టి చేతులు కడిగి, రామయ్య, చూడమ్మా పరిస్థితి బాగోలేదు, డబ్బులు లేక తినడానికే చాలా ఇబ్బందిగా ఉంది. అలా అని మీ డబ్బులు ఖచ్చితంగా కడతాను. సుగుణ, హా ఇచ్చినట్టే ఉంది, డబ్బులు తీసుకురా అంటే అక్కడ అది నాటకాలు ఆడుతుంది, ఇవ్వమంటే మీరు నాటకాలు ఆడుతున్నారు. రామయ్య, అయ్యో తప్పకుండా ఇస్తాను తల్లి, కొంచెం గడువు కావాలి. సుగుణ, వారంలోపు నాకు డబ్బులు కావాలి, లేదు అంటే నీ మనవరాలిని మీ ఇంటికి పంపిస్తా విడాకులు ఇప్పించి. రామయ్య, అయ్యో ఆ పని చేయకు తల్లి, తను సంతోషంగా ఉండాలి. మరి వారం రోజులంటే ఎలా అమ్మా, కనీసం ఒక నెల అయినా ఇవ్వండి, ఎలాగోలా తీసుకొస్తాను. సుగుణ, అవసరం లేదు, వారం అంటే వారం అంతే. ఈ ఇల్లుంది కదా, అమ్మి ఇవ్వండి డబ్బులు. వారంలోపు ఇవ్వలేదు అంటే ఈ సుగుణ మాటంటే మాటే. రామయ్య, ఇల్లు అమ్మాలా? అలాగే అమ్మేస్తా, మా ధన కంటే మాకేదీ ఎక్కువ కాదు, అమ్మేస్తా తల్లి. ధనని జాగ్రత్తగా చూసుకోండి, అది అసలే కడుపుతో ఉంది. సుగుణ, సరే వెళ్ళొస్తా. రామయ్య, ఒక విషయం, ఈ విషయం ధనతో చెప్పకండి. ఇల్లు అమ్మి డబ్బులు తీసుకొచ్చి నేనే ఇస్తాను, తన ముందు ఏమీ చెప్పకు. సుగుణ అలాగే. పాపం రామయ్య సూరమ్మ చాలా బాధపడ్డారు. సుగుణ ఇంటికి వెళ్ళింది. ధన సుగుణని అడిగింది. సుగుణ ఏం చెప్పలేదు. రామయ్యకి ఫోన్ చేసింది. రామయ్య కూడా ఒక నెల తర్వాత ఇస్తాను అంటే ఆగింది అని చెప్పాడు. రామయ్య ఇల్లు అమ్మటానికి చూశాడు. కానీ కూతురు సంతకం కావాలి కదా. కానీ ధనకి తెలిస్తే అమ్మనివ్వదు. సుగుణ ఇచ్చిన సమయం వస్తుంది. అవన్నీ ఆలోచిస్తూ రామయ్య పడుకున్నాడు. ఆలోచనలు ఎక్కువ కావడంతో గుండెపోటుతో చనిపోయాడు. ఆ విషయం తెలిసిన ధన గుండెలు పగిలేలా ఏడ్చింది. ఇక దహనం అయ్యాక ధనని అక్కడే ఉంచి వాళ్ళు వెళ్ళిపోయారు.
రాత్రి బామ్మని ధన అడిగింది. బామ్మ ఏం చెప్పలేదు. కానీ ధనకి అర్థమైంది సుగుణ కారణంగా ఇలా జరిగింది అని. ధనకి పురిటి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. హాస్పిటల్ తీసుకెళ్లారు. కవల పిల్లలు, పాప బాబు. ఇంటికి తీసుకొచ్చారు. సుగుణ రోజు తిడుతూనే ఉండేది. డబ్బులు ఇవ్వకుండా చనిపోయాడు. ఇప్పుడు పురుడు కూడా మా డబ్బులతోనే, వచ్చిన దగ్గర నుండి డబ్బులు పోతున్నాయి తప్ప రావడం లేదు అని. కానీ ధన అవన్నీ పట్టించుకోకుండా చిన్నపిల్లను చూసుకుంటూ ఇంట్లో పని మొత్తం చేసేది. ధనకి ఉద్యోగం వచ్చింది. చాలా సంతోషంగా ఉంది ధన. ఇంతలో ఫోన్, బామ్మకి ఆరోగ్యం బాగోలేదు అని. ధన వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని ఇంటికి తీసుకొచ్చింది. సుగుణ, ఏంటి ఈవిడని ఇక్కడికి తీసుకొచ్చావు? ధన, ఇక బామ్మని మనతోనే ఉంచుకుందాం అత్తయ్య, పాపం ఈ వయసులో ఒక్కతి ఎలా ఉంటుంది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. సుగుణ, ఏంటి నీకు తిండి పెట్టడమే దండగా, ఇప్పుడు ఈ ముసలిదానికి కూడానా? ధన, అత్తయ్య మంచిగా మాట్లాడండి. సుగుణ, ఏంటే నోరులేస్తుంది? ధన, అత్తయ్య ఇప్పుడు మీకు డబ్బులే కదా కావాలి, నేను ఉద్యోగం చేసి సంపాదిస్తాను. సుగుణ, నువ్వు ఉద్యోగం చేస్తే ఇంటి పని ఇదిగో ఈ ముసలి వాళ్ళకి నేను వండి పెట్టాలా? అవసరం లేదు. మోక్ష, అబ్బా ఏంటమ్మా ఇప్పుడు చూసిన వదినను అంటూనే ఉంటావు? కిరణ్, అవునమ్మా పాపం ఉండని, తనకి మనం తప్ప ఇంకెవరున్నారు? సుగుణ, అబ్బో ఎప్పుడు నాకు ఎదురు చెప్పని నా పిల్లలు నన్ను తప్పుపడుతున్నారు, నేను ఉండను ఈ ఇంట్లో, చచ్చిపోతాను. ధన, అత్తయ్య ఇప్పుడు నేను ఇంటి పని వంట పని మొత్తం చేశాకే ఆఫీస్కి వెళ్తా, వచ్చి మళ్ళీ పని చేస్తా, ఇప్పుడు సరేనా? సుగుణ, అలా చేస్తాను అంటే నేనెందుకు వద్దు అంటా, నువ్వు ఇంకో పది మందిని తెచ్చుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఇక అప్పటి నుండి ధనకి కష్టం ఎక్కువైంది. రోజు పొద్దున్న లేచి ఇంటి పని, వంట పని, పిల్లలని, బామ్మని అందరికీ పని చేసి ఆఫీస్ పని చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పని. ధన ఆఫీస్ నుండి వచ్చేదాకా పిల్లలని బామ్మ చూసుకునేది. కానీ సుగుణ కనీసం వంట కూడా చేసేది కాదు. ఇదంతా చూస్తున్న కిరణ్ పాపమని అనేవాడు కాదు. అలా నాలుగు సంవత్సరాలు గడిచాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. ఒక్కరోజు ధన పడే కష్టం అంతా ఇంతా కాదు. పొద్దున మూడుకి లేచింది ధన. ఇల్లు శుభ్రం చేసి కల్లాపు చల్లి గిన్నెలు తోముతుంది. సుగుణ, ఏంటే ఇంకా టీ పెట్టలేదా? ఇదిగో పెడుతున్నా అత్తయ్య. టీ పెడుతూ టిఫిన్ రెడీ చేస్తూ వెళ్ళి పిల్లలకు స్నానం చేపించి. శంకర్, అమ్మా ధన టిఫిన్ అయిందా? అయితే తీసుకురమ్మా. ధన, ఇదిగో అయింది మామయ్య, వస్తున్నా. పాప, మమ్మీ డ్రెస్ వేసి వెళ్ళు. ధన, ఆగవే వచ్చి వేస్తాను. టిఫిన్ పెట్టింది. బామ్మ, టీ ఉంటే పోస్తావా? ధన, తెస్తున్నా బామ్మ.
కిరణ్, ధనా నా డ్రెస్ ఎక్కడ పెట్టావు? వీళ్లకు స్నానం చేపించి డ్రెస్ వేయలేదు, స్కూల్ బస్సు వస్తుంది. ధన, ఇదిగో మీ డ్రెస్, పిల్లలకి కూడా డ్రెస్ తొడగండి, వంట చేయాలి. ఏంటి ఇంకా వంట చేయలేదా? నాకు టైం అవుతుంది, ఒక ఐదు నిమిషాలు కర్రీ అవుతుంది, మీరు టిఫిన్ చేసే లోపు అయిపోద్ది. మోక్ష, వదినా నా ఎగ్జామ్ ప్యాడ్ ఎక్కడుంది? ధన, అయ్యో ఇదిగో ఇక్కడే ఉంది, అయినా నీ వస్తువులు ఒక దగ్గర పెట్టుకోవచ్చు కదా. మోక్ష కాస్త ఏమనుకోకుండా, ఆ కర్రీ చూస్తావా, అన్నీ వేశాను, ఒక ఐదు నిమిషాలు అయ్యాక ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చెయ్యి. నేను స్నానం చేసి రెడీ అవ్వాలి, ఆఫీస్కి టైం అవుతుంది. స్నానం చేసి వచ్చి అందరికీ లంచ్ బాక్స్ పెట్టి పిల్లలని స్కూల్కి పంపి భర్తని ఆఫీస్కి మోక్షని కాలేజ్కి పంపించి బామ్మలకి అన్నం పెట్టి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళింది. మేనేజర్, ఏంటమ్మా రోజు లేటేనా? రోజు ఒక అర్ధగంట లేటుగా వస్తున్నావు, ఇలా అయితే కష్టం, ఏదో వర్క్ మంచిగా చేస్తావని వదిలేస్తున్నా తప్ప వేరే వాళ్ళైతే పంపించేవాడిని. ధన, సారీ సార్. అలా ఆఫీస్ వాళ్ళతో మాటలు పడి ఇంటికి వెళ్ళేటప్పుడు నిత్యావసర సరుకులు తీసుకొని వెళ్ళి మళ్ళీ అంట్లు తోమి వంట చేసి పిల్లలు, భర్త, బామ్మలు, అత్తమామలు తిన్నాక తను తిని గిన్నెలు కడిగి అమ్మయ్యా అని కాస్త రెస్ట్ తీసుకుందామని పడుకునే సమయంలో కిరణ్ ధనా అంటూ మీద చేయి వేస్తాడు. ధన, కిరణ్ చాలా అలసిపోయి ఉన్నాను, నిద్ర వస్తుంది, మళ్ళీ పొద్దున్నే లేవాలి, రేపు చూద్దాం. ఏంటి ధనా ఇప్పుడు మూడొస్తే రేపంటావు దా అలా అనగానే ఇష్టం లేకున్నా భర్త పడక కోరిక తీర్చి పడుకొని మళ్ళీ పొద్దున లేచి మళ్ళీ పని. ఇక ఓపిక నశించి ధన, కిరణ్ ఇద్దరం సంపాదిస్తున్నాం, నా ఒక్కదానికే పని అంటే చాలా కష్టంగా ఉంది, ఒక పని మనిషిని పెట్టుకుందాం. కిరణ్ సరే. ధన సుగుణకి చెప్పింది. సుగుణ ఏం అవసరం లేదు, దానికి జీతం ఇవ్వాలి అని కొట్టిపారేసింది. ఇంట్లో ధన మాట చెల్లలేదు. ఇక మోక్షకి పెళ్లి చేసి పంపించారు. మోక్ష ఇంట్లో ఇలాగే ఉంటే మోక్ష సుగుణకి చెప్పేది, అయ్యో కూతురు ఇంత కష్టపడుతుందే అని బాధపడేది. ఒకరోజు ధనకి ఇలాగే పని ఎక్కువయ్యి అలసిపోయి పడుకుంది. కిరణ్ ఎప్పట్లాగే పడక మీదకి తన శృంగార కోరిక తీర్చమని మీద పడ్డాడు. ధనకి విసుగు వచ్చి నెట్టేసింది. కోపంతో ధనని కొట్టాడు. ధన అరవడం మొదలుపెట్టింది. సుగుణ వచ్చి ధన మీదకి కోపానికి వచ్చింది. ఇక ధన తను పడుతున్న కష్టం గురించి ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వచ్చింది. అది విన్న కిరణ్ మనసు కరిగింది. నేను తన కష్టాన్ని గుర్తించలేకుండా నా సుఖం కోసం ఆలోచించానే అని అనుకున్నాడు. సుగుణ కూడా ధన చెప్తుంటే మోక్ష గుర్తుకు వచ్చింది.
సుగుణ, నన్ను క్షమించు ధనా. ఎంతసేపు నా స్వార్థం, డబ్బు పెత్తనం అని ఆలోచించానే తప్ప నీ కష్టం పట్టించుకోలేదు. ఈరోజు అదే నా కూతురికి శాపంలా మారింది. నువ్వు చెప్తుంటే నేను ఎంత దారుణంగా నిన్ను చూశానో అర్థమైంది. కిరణ్, అవును ధనా, నేను కూడా భర్తగా నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోలేదు. నాకేం కావాలో చెప్పను, కానీ నీకేం కావాలో అడగలేదు. నన్ను క్షమించు ధనా. సుగుణ, చూడమ్మా, ఇక నుండి నువ్వు ఇంటి పని ఏమీ చెయ్యకు. లేచి పిల్లలని నువ్వు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళు. ఇంటి పని వంట పని నేను చూసుకుంటాను. ధన, వద్దత్తయ్యా, మీకెందుకు ఇబ్బంది, ఒక పని మనిషిని పెట్టుకుందాం. సుగుణ, లేదమ్మా, ఇది నాకు నేను వేసుకుంటున్న శిక్ష. నాకు ఒంట్లో శక్తి ఉన్నంతకాలం నేనే చేస్తాను. ఎవరూ ఏం చెప్పకండి. ఒక ఆడదానికి ఆడదే శత్రువు అంటారు. నీ జీవితంలో నేను అదే చేశాను. మీ తాతయ్య చావుకి కారణమయ్యాను. ఆ పాపం పోవాలి అంటే నన్ను నేను శిక్షించుకోవాలి. అందుకే ఇది పెద్ద శిక్ష కాదు, నాకు ఆ దేవుడు కూతురి రూపంలో ఇస్తున్నాడు. ఇక అప్పటి నుండి ధన కష్టం తీరింది, సంతోషంగా ఉంది. ఇంట్లో ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకుంటే ఆ కష్టం కూడా చాలా చిన్నదిగా ఉంటుంది. డబ్బు కోసమో ఇంకా దేనికోసమైనా ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే డబ్బు శాశ్వతం కాదు, అది పోయేటప్పుడు మన వెంట రాదు. ఈ కథ లాగా చాలామంది ఆడవాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంది. ఇంట్లో పని, ఆఫీస్ పని క్షణం తీరిక లేకుండా ఉంటుంది. వారిని అర్థం చేసుకుని వాళ్ళ కష్టంలో పాలు పంచుకుంటే ఆ సంసారం షాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ కథ రాశాను. ఇలా కష్టపడుతున్న ఆడవాళ్ళందరికీ ఈ నా కథ అంకితం. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.